అటల్ బిహారీ వాజ్పేయి గారి యొక్క శతజయంతి ఉత్సవాల కార్యక్రమాన్ని శేర్లింగంపల్లిలో జరుపుకోవడం, దేశవ్యాప్తంగా కూడా పార్టీ పిలుపు మేరకు ఈ యొక్క శతజయంతి ఉత్సవాలు, శతాబ్ది ఉత్సవాలు, వాజ్పేయి గారు జన్మించి 100 సంవత్సరాలు పూర్తి చేసుకొని వారి జీవిత కాలంలో ఈ దేశానికి చేసిన సేవలు,
అయిపోయి వచ్చింది, అయిపోయి వచ్చింది, అయిపోయి వచ్చింది అంటున్నా.
వారు నమ్మిన సిద్ధాంతం కోసము రాజీ పడకుండా ఏ రకంగా దేశమే ముఖ్యమని చెప్పి వారు
బావా అయిపోయింది ఈడ అంటున్నా. రండి, అయిపోయచ్చు. అయిపోయింది ప్రోగ్రామ్ అంటే.
పనిచేశారు. వారిని స్ఫూర్తిగా తీసుకొని మాలాంటి కార్యకర్తలు మా రోజు పార్టీలో చేరామంటే ఈ దేశం కోసం వారు సర్వస్వాన్ని కూడా త్యాగం చేసి ఒక స్వయం సేవకునిగా వారు అనర్గళమైన ఉపన్యాసాలు, వారి కవితా హృదయము, వారి యొక్క ఉపన్యాసాల వల్ల ప్రేరితమై చాలా మంది ఈ రకంగా చేరారు. అందులో నేను కూడా ఒకరిగా. 1985 దశకంలో నేను ఉస్మానియా విశ్వవిద్యాలయంలో చదువుతా ఉన్నప్పుడు వారి ఉపన్యాసం వినడానికి నిజాం కాలేజీలో గారు శేర్లింగంపల్లి అభ్యర్థిగా పోటీ చేసి రాష్ట్ర కార్యవర్గ సభ్యులుగా కొనసాగుతున్నటువంటి రవికుమార్ యాదవ్ గారు ఖచ్చితంగా కమలం వికసిస్తుందని చెప్పి ఆనాడే భవిష్యవాణి చెప్పినటువంటి వ్యక్తి. అటువంటి దూరదృష్టితో ఉన్నటువంటి ఒక విజనరీ లీడర్ గా మరి వాజ్పేయి గారు ఆ ఒక్క ఓటుతో ఓడిపోదని తెలిసి ఆ నో కాన్ఫిడెన్స్ మోషన్ లో స్పష్టంగా చెప్పాడు, నేను నైతిక బాధ్యత వహించి రాజీనామా చేసి తిరిగి ప్రజల మద్దతుతో తిరిగి వస్తాను తప్పితే ఆ ఒక్క ఓటుకు నేను లొంగనని చెప్పి ఓటింగ్ కూడా జరగకుండానే నేరుగా పార్లమెంట్ వెళ్ళి రాష్ట్రపతికి రాజీనామా చేసి తిరిగి మళ్ళీ ప్రధానమంత్రి అయ్యారు. ఈ రోజు మనం చూస్తా ఉన్నాం, ఇవాళ రాజకీయాల్లో ఊసరు వెళ్ళి కూడా రంగులు మార్చే ఊసరు వెళ్ళి కూడా సిగ్గుతో తలవంచుకుంటున్నారు. అంతకు మించి వాళ్ళు రంగులు మారుస్తా ఉన్నారు. పూట ఒక్కొక్కటి, పొద్దున ఒక కండవా, రాత్రికి ఒక కండవా, తెల్లారి చూసేసరికి ఏ పార్టీ తెలియదు. ఇవాళ నుండి రాజకీయాల్లో ఏ నాయకుడు ఏ పార్టీలో చెప్పలేని పరిస్థితి ఉంది. ఇవాళ మన రాష్ట్రంలో చూసాం, ముఖ్యంగా మన టీఆర్ఎస్ పార్టీ వచ్చిన తర్వాత రీటైలర్ హోల్సేల్ ఒక పార్టీలో గెలిచిన వ్యక్తి ఇంకో ప్రభుత్వంలో మంత్రి అయిపోతున్నారు. మరి మనం మొన్న చూసాం పార్లమెంట్ ఎన్నికల్లో మనకు ఆయన టీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచి కాంగ్రెస్ ఎంపీగా పోటీ చేశారు. ఇప్పుడు 10 మంది ఇప్పుడు కాంగ్రెస్ లో చేరిన ఉదంతాలు. అంటే ఎంత దిగజారే రాజకీయాలకు ఇవాళ తెలంగాణ రాష్ట్రాన్ని ఆంధ్రప్రదేశ్ మార్చారంటే రాజకీయాలు ఏ రకంగా మారుతారు. అయితే ఈనాటి తరం ఎవరైతే వాజ్పేయి గారిని చూడలేదో, వాజ్పేయి గారి పనితీరు గురించి అవగాహన లేదో, ఇటువంటి శతాబ్ది ఉత్సవాల ద్వారా వారిలో కూడా ఈ దేశభక్తి, ఈ దేశం కోసం పనిచేసేటువంటి నైజాన్ని, ఒక త్యాగ నిరతిని కల్పించడానికి ఈ యొక్క ఉత్సవాలు నిర్వహిస్తా ఉన్నాం.
మనందరం కూడా మన బాధ్యతను మనం ఒకసారి గుర్తు చేసుకోవాలి. మన ఈరోజు బాధ్యత పాటు ఒక కార్యకర్తగా ఉన్నామంటే మనం గర్వించ వాళ్ళు వాళ్ళు పెట్టిన మనం కార్యకర్త ఎక్కడ పోయినా నువ్వు బాధ్యత కార్యకర్త అంటే మనం గౌరవించబడుతుంది. ఎక్కడ పోయినా మనం.